జై బలో సద్గురు ప్రభు మహారాజు కో జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ద్వయాత్మరహిత సిద్ధాంతం పరిపూర్ణబోధ ప్రబోధక శ్రీ వివేకానంద సుబ్బయార్య సద్గురభ్యో నమో నమః. క్షేత్ర క్షేత్రజ్ఞద్వయాతీతం పూర్ణబోధోపదేశిక శ్రీ నిశ్చలానంద నారాయణార్య సద్గురభ్యో నమో నమః. జ్ఞానాజ్ఞానద్వయాతీతం పూర్ణబోధోపదేశిక శ్రీ నిర్మలానందయలపార్య సద్గురభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం. సత్తు సిద్ధానందతీతంచ పూర్ణ బ్రహ్మోపదేశిక శ్రీ పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డార్య సద్గురభ్యో నమో నమః. ప్రపంచ భ్రాంతి లక్షణం. రాత్రి పడియున్న రజ్జువంతట చూసి భ్రమసి పామని భయపడిన ఎట్లు, సుక్తి దూరంబున చూసి వెండి అటంచు ప్రబలిన యాశచే భ్రమసినట్లు, దండకారుణ్యమందెండు మొద్దును చూసి దొంగవాడని భీతితో చినయట్లు, కలలోన వస్తువుల్ గని మేలుకొనియా వస్తువుల్ వెదుకలాడినట్లు, నరులు సత్యము జగమని నమ్మినారు జ్ఞానపదమందు నిజ రూపుగానలేక. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షత.
ఈ ప్రపంచ భ్రాంతి లక్షణము యథార్థ జ్ఞానము లేని వారికి ఈ జగము ఎట్ల కనబడునంటే, రాత్రి సమయములో పడి ఉన్నటువంటి త్రాడియందు పాము ఆరోపింపబడినట్లు, దూరములో ఉన్న ముత్తుపు చిప్పను చూసి వెండి అని భ్రమచినట్లు, చీకటిలో దండకారణ్యములో ఎండిన మొద్దును చూసి దొంగవాడే అని భయపడినట్లు, కలలోన వస్తువులు మే కనిమేలుకొని ఆ వస్తువులను వెదికిలాడినట్లు, అనగా యథార్థ వస్తువు ఒకటైతే దాని యందు ఇంకొక వస్తువు అనగా లేని రెండో వస్తువును ఆరోపింప ఆరోపించడము. యథార్థ జ్ఞానము లేక అంటే జ్ఞాన రూపముతో పెద్దల ద్వారా నీ నిజ స్వరూపాన్ని తెలుసుకొనలేక కల్పిత వస్తువులను సత్యం అనేటటువంటి యొక్క లక్షణము తోచినది. మన ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకొనలేక కల్పిత వస్తువులను సత్యం అనేటటువంటి యొక్క లక్షణము తోచినది. మన ఆత్మ యొక్క స్వరూపాన్ని మనం మర్చిపోయి లేకనే తోచినటువంటి ఈ కలభ్రాంతికి మనము ఆశపడతాం. మన స్వరూపాన్ని మనకు తెలిపి మన యందు కల్పిత ప్రపంచమును ఎట్లా కల్పితమవుచున్నవో గురువుగారు శిష్యునికి తెలుపుతాడు. త్రాడును చూసి పాము అని, ఎండిన మొద్దును చూసి దొంగవాడని, ముత్యపు చిప్పను చూసి వెండి అని, కలలో వస్తువులను చూసి మేల్కొని వాటిని వెతికినట్లుగా మనము కల్పిత జ్ఞానముతో ఒక వస్తువు యందు మరొక వస్తువును కల్పించినాము. యథార్థ జ్ఞానముతో చూసినప్పుడు కల్పిత వస్తువులు లేకుండా పోతాయి, యథార్థ వస్తువులు నిలబడతాయి. కల్పిత వస్తువులు లేకుండా పోతాయి, యథార్థ వస్తువులు నిలబడతాయి. ఈ యథార్థ వస్తువు అనగా ఆత్మ ఆత్మగా ఉండక అనాత్మతో కూడి ఉన్నది. అనాత్మ ఏదో ఆత్మ ఏదో మనకు మన పెద్దలు తెలిపినప్పుడు మనము తెలుసుకుని ఆత్మ స్వరూపలమైన మనము అనాత్మను అంటకుండా ఉండవచ్చు. ఇదే ప్రపంచ భ్రాంతి లక్షణం. ఇప్పుడు అనాత్మ అనగా ఏదో మనము విమర్శిస్తాం. అనాత్మ లక్షణము ఇంతకు మునుపు మనము ప్రపంచ భ్రాంతి లక్షణము, ఇప్పుడు నలభై నాలుగవ శేషపద్యము అనాత్మ లక్షణము. జన్మాస్త వృద్ధులు చయ పరిణామ వినాశములు సద్విధి వికారములనాత్మ ఘన బాల్య యౌవన కౌమార వార్ధక్యములు జాగ్రత్త వ్యవస్థలు ననాత్మ కమనీయ మహదంకార భూజల హుతశాన సమిరంతరిక్షములనాత్మ త్రిగుణముల్ స్థూలాది దేహాత్రయంబు లన్నమయాది పంచకోశములనాత్మ అంతరేంద్రియ బాహ్యేంద్రియములనాత్మ. దృశ్య రూపంబు శృతమును దృక్కు అనాత్మ. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షతఫ. జన్మాస్త వృద్ధులు క్షయ పరిణామ వినాశములు అనే ఈ ఆరు వికారాలు అనగా షడ్భావ వికారాలు. అస్థితే జాయతే వర్తతే పరిణయతే అపక్షయతే విపశ్యతే అనేటటువంటి ఈ ఆరు వికారములు కనపడి ఈ స్థూల శరీరం మీద అవస్థలు నిత్యము మార్పు చెందేవే. బాల్యము మనకు ఎంతో ఆనందముగా ఉండును, కష్ట నష్టాలు తెలియవు. తల్లిదండ్రులు వండి పెడితే తినడము, ఆటలు ఆడుకోవడం తప్ప ఎలా సంపాదించాలనే బాధ లేకుండా ఎంతో పవిత్రమైన కల్మిషరహిత ఆనందాన్ని అనుభవిస్తాం. ఇది శాశ్వతంగా ఉండదు. ఆ దశ ఆత్మగా మిగలకపోయే అది అట్లే ఉండక మాయమైపోయి తర్వాత కౌమార దశ వచ్చా. విద్యాభ్యాసము చేసి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి డబ్బు బాగా సంపాదించాలని, ఇతర దేశాలకు వెళ్ళాలని ఎన్నో కలలతో పనిచేసిన అది ఉండకపోయా. యవ్వన దశ వచ్చా. మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలనే కోరిక, అమ్మాయిలైతే అబ్బాయిని, అబ్బాయిని అయితే అమ్మాయిని చేసుకొని కోరిన వాడిని పిల్లలు కనాలనే కోరిక, ఈ దశ శాశ్వతంగా ఉండపాయ ఉండకపోయా. ఇక వార్ధక్య దశ వచ్చా. శరీరం అంతా ముడతలు పడి చర్మము సాగిపోయి వెంట్రుకలు రాలిపోయి ఉన్న ఎంటుకలు తెల్లబడి ఇంద్రియములు పనిచేయలేక అనేక రోగములు వచ్చి మూడవ కాలు నాలుగవ కాలు వచ్చును. కానీ ఇది నిలబడదు. ఇన్ని అవస్థలు వచ్చినా ఒక్కటి కూడా శాశ్వతముగా ఉండక అన్నీ అనాత్మయగును. జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి అనే అవస్థలు రాత్రి రోజు వచ్చి పోవుచుండును. కనుక ఇవి అనాత్మయే. ఇంకా మహదాంకారాది పద్ధతిలో ఆకాశవాయు అగ్ని జలము పృథ్వీ ఇవి అన్నీ కూడా అనాత్మ. సత్వరజో తమో గుణములనే త్రిగుణములు నిలకడగా ఉండక మార్పు చెందుతుండును, ఇవి అనాత్మ. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందయము ఆనందమయాలనే పంచకోశాలు అనాత్మ. అంతరేంద్రియములు బాహ్యేంద్రియములు ఇవన్నీ కూడా సత్య వస్తువులు కావు, అనాత్మ పదార్థాలే. దృక్కు దృశ్యము శృతులనేవి అనాత్మలే. అనాత్మ అనగా ఏమిటంటే నీవు కానిది అంతా అనాత్మయే. ఆత్మ అనగా నీవు అని అర్థం చేసుకోవాలి. అనాత్మ అనగా నశించిపోయేదని అర్థం. నశించిపోయేది ఏదంటే దేహ పతనముతో చనిపోయేదని కాదు అర్థం. ఒక అవస్థ వచ్చేటప్పటికి ఇంకొక అవస్థ చచ్చిపోతుంది, ఒక భావం వచ్చేటప్పటికి ఇంకొక భావం చచ్చిపోతుంది.
వీటిని అన్నీ అనుభవిస్తూ తెలుసుకుంటూ ఆత్మరూపముగా నీవు ఉండావు. ఈ భావములన్నీ కూడా అప్పటికప్పుడు పడుతూ చచ్చిపోతూ అనాత్మగా ఇవి ఉండయి. కావున వీటిని విమర్శించి తెలుసుకోవాలని పెద్దలు చెప్పినారు. పై విధముగా ఈ అనాత్మ లక్షణాన్ని తెలుసుకున్న తర్వాత ఇక మనము ఈ ఆత్మను అన్వేషించేకి సులభముగా ఉండును. మూడు శరీరాలు, మూడు అవస్థలు, మూడు గుణాలు, ఈసనత్రయాలు, వాసనత్రయాలు, మలత్రయాలు, అష్టపాశాలు ఇలా అన్నీ అనుభవించినాం. అన్నీ కూడా నిలబడకుండా పోతున్నాయి, అన్నీ అనాత్మ అయినాయి. ఇప్పుడు వీనికి ఒక కోరిక కలిగినది, ఏమిరా నేను చూసు ఈ ప్రపంచము, నేను అనుభవించే ఈ శరీరము, ఈ శరీరములో ఉండే సకల అవస్థలు అన్నీ నశించిపోతున్నాయి. ఇంకా నాకు నశించనటువంటి పరమార్థ దర్శనము ఎప్పుడు అవుతాది అని తీవ్రాపేక్ష కలిగినప్పుడు వీనికి సాధన చతుష్టయము పుట్టును. లోకాన్ని అనుభవించి పరిశీలించిన కామిగాని వాడు మోక్ష కామి కాడయా అంటారు. కామిగాని వాడు మోక్షకామి కాడు అంటే వ్యభిచారము చేసేవాడు మోక్షానికి పోతాడని వీడు అనుకుంటాడు. అది శుద్ధ తప్పు అయిన మార్గం. కామి కామి అంటే ఈ శరీర ఇంద్రియ సృష్టిని అంతా కామించి అనుభవించాలి. ఈ సృష్టి రహస్యాలను, వీటి యొక్క అనుభవాలను తెలుసుకోవాలి. వీటిని తెలుసుకొని అనుభవించినప్పుడు ఇంతే కదా అని వీటిపై విరక్తి పుట్టి మోక్షం కావాలి అనేటటువంటి ఇచ్చ పుడుతుంది. అంతవరకు ఈ కోరిక జనించకేకి జనించేకి అవకాశం లేదు. ఇప్పుడు సాధన చతుష్టయం ప్రారంభమగును. మొదట గురుడు గురుని శిష్యుడు శాస్త్రోత్తముగా ఎన్నో కొన్ని ఎన్నుకున్న తర్వాత ఇక వారిరువురు కలిసి ఏమి విచారిస్తారనే విషయాన్ని ఇక నుంచి అంతా తెలియజేస్తాడు. ఎప్పుడైతే ఈ అనాత్మ అనే భావం వచ్చిందో వాటన్నిటిపైన వైరాగ్యం వచ్చి ఇంకా పరమాత్మ వైపు ప్రయాణం చేస్తాడు. ఈ సృష్టి క్రమమంతా ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు సుమారుగా నలభై నాలుగు పద్యాలు ఈ సృష్టిలో తాను కల్పన చేసుకుంటూ బంధాన్ని ఏర్పరచుకుంటూ ఉంటుంది. ఇక్కడ నుండి దానికి తిరిగి పరమాత్మ వైపుకు వెళ్ళాలనే జ్ఞానానికి తోచినటువంటి అజ్ఞానాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలో ఇది సాధన చతుష్టయ సంపద కలిగి అరిషడ్ వర్గాలను జయించి మరి పరమాత్మ స్థానానికి ఎలా ఎక్కిపోవాలో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనకు ఆత్మ అంటే ఏంది, అనాత్మ అంటే ఏంది అనేది మనకు క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా పెద్దలు రచించిండే దాన్ని మనము చదువుకొని తెలుసుకున్నాం. ఇదే విధంగా క్రమపద్ధతిగా పోతే బాగా అర్థవంతంగా ఉంటుందని తెలుసుకుంటూ జై బలో సద్గురు ప్రభు మహారాజుకో జై.